ఈరోజు ఫైనల్లీ నేను ఇంకొక సెట్ ఆఫ్ బ్లాక్ బీడ్స్ కొనాలని ఫిక్స్ అయ్యాను. లాస్ట్ ఇయర్ పెళ్ళైనప్పుడు కరెక్ట్గా ఇప్పుడు నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ కొన్నాను అనమాట. సో అప్పటి నుండి ఇంకా ఒక 2-3 ఎక్స్ట్రా తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ప్రతిసారి ఏదో ఒక రీజన్తో అది పోస్ట్పోన్ చేస్తున్నాను. సో ఫైనల్లీ ఈరోజు రితికి వచ్చాం మేము. అండ్ ఇక్కడ బ్లాక్ బీడ్స్ చూస్తున్నాం అనమాట. డైమండ్లోనే చూద్దాం అనుకున్నాము. కంప్లీట్ బ్లాక్ బీడ్స్ వచ్చిండేటివే ఉన్నాయి. అండ్ ఇలాంటి మోడల్లో నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది కాబట్టి నేను కొంచెం సింపుల్గా ఉండే చూద్దాం అనుకున్నాను. చూసిన వెంటనే ఇది బాగా నచ్చింది. అండ్ దీంతో పాటు ఇంకా 2-3 డిజైన్స్ కూడా బాగా నచ్చి ఇంకా కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. వేసుకొని చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇంకా వేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇదైతే నాకు చాలా సింపుల్గా ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళేటప్పుడు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పేసి మొత్తానికి ఇది తీసుకుందామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా 2 చూస్తున్నాను. సో వాటికంటే నేను ఫస్ట్ వేసుకునేది బాగుంది. ఇది పెండెంట్ చాలా పెద్దగా ఉంది. అంటే మమ్మీకి ఈ డిజైన్స్ బాగా నచ్చాయన్నమాట. అలాగే బ్రేస్లెట్స్ కూడా చూసాను. And finally black beads and అలాగే బ్రేస్లెట్ ఒకటి తీసుకున్నాను. లాస్ట్లో చూపించేది ఫుల్ వ్లాగ్ పోస్ట్ చేస్తాను, వెయిట్ ఫర్ it.